నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రైల్వే ఎంప్లాయీస్ సంఘం ఆధ్వర్యంలో రైల్ నిలయం ఎదుట ధర్నాకు దిగారు. రైల్వే ఎంప్లాయీస్ సంఘం ఉద్యోగుల నూతన పెన్షన్ విధానాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేసి తమ నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం రైల్వేను ప్రైవేటీకరణ చేసేందుకు ప్రయత్నిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైల్వే ఎంప్లాయీస్ సంఘం ప్రతినిధి భరణి మాట్లాడుతూ రైల్వే ఉద్యోగుల పరిస్థితిని అగమ్య గోచరంగా చేస్తున్న ఘనత కేంద్ర ప్రభుత్వానికి దక్కిందని అన్నారు. 34 లక్షల మంది రైల్వే ఉద్యోగులకు నూతన పెన్షన్ విధానం మూలంగా నష్టం వాటిల్లే అవకాశం ఉందని అన్నారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
మన భవిష్యత్తుని రోడ్లపైకి లాగారు. అలాంటి వాళ్ళతోటి మనం సహవాసం చేస్తున్నాం. కాబట్టి దీన్ని మనం పూర్తిగా వ్యతిరేకించ ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు ఏకతాటి మీద వచ్చి ఈనాడు ఎన్జీ జాయింట్ కన్సల్టేటివ్ మిషనరీకి 34 లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి మన నాయకుడు డాక్టర్ మర్రి రాఘవయ్య గారిని నాయకుడిగా ఎన్నుకున్నారు అంటే దీంట్లోనే మీరు గమనించాలి. కాబట్టి యావత్ దేశం మొత్తం కూడా రాఘవయ్య గారి వైపు చూస్తుంది. సోదరులారా, సోదరిమణులారా, మీ అందరికీ తెలుసు కొత్త పెన్షన్ విధానం ఎలా పుట్టుకొచ్చింది, దీనికి కారకులు ఎవరు, ఎవరి ప్రోద్బలంతో ఈ యొక్క కొత్త పెన్షన్ విధానం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో ముఖ్యంగా రైల్వే ఉద్యోగుల్లో వచ్చింది అన్నటువంటి విషయాన్ని నా ముందు వక్తలు కూడా మాట్లాడడం జరిగింది.
నాయకుడు డాక్టర్ మర్రి రాఘవయ్య గారు. ఎందుకంటే ఈరోజు అందరూ కల్లిబొల్లి కబుర్లు చెప్తూ మేము కూడా ఎన్పిఎస్ ను రద్దు చేస్తాం, మాకు కూడా ఓపీఎస్ కావాలని చాలా మంది సోదరులు సోదర యూనియన్లు మాట్లాడుతున్నాయి. కానీ మనందరికీ తెలుసు, ఆ రోజు ఈ పిఎఫ్ఆర్డిఏలో భాగస్వామి.
ఇప్పుడు అలాగే ఇక్కడ ఎంతమంది ఉన్నామో మన మెట్టుగూడ డిపో నుంచి వాసు అని జూనియర్ క్లర్క్ మా డిపోలో విజువల్లీ ఛాలెంజ్డ్ అయినా కూడా అతను ఈరోజు లీవ్ పెట్టుకొని నేర్చుకోవాలా, ప్రతి ఒక్కరూ లీవ్ పెట్టాలా. మనకి ఆయన జాయిన్ అయింది కూడా ఒక 1 year 1.5 year కూడా కాలేదు, కానీ అతనికి ఉన్న లీవులు చాలా తక్కువ. ఎక్కడ ఓపీఎస్ పోరాటం జరుగుతుందంటే అతనికి కంపల్సరీ లీవ్ పెట్టుకొని వస్తాడు. కాబట్టి అందరూ అతన్ని స్ఫూర్తిగా తీసుకొని మన లీవులు మన అట్లనే ఓపీఎస్ ఎంత ముఖ్యం, జీవితాన్ని గడపగలుగుతామా రిటైర్ అయిన తర్వాత? కాబట్టి మనకేం కావాలి? ఓపీఎస్. ఏం కావాలి? ఓపీఎస్ కావాలి, కావాలి, ఓపీఎస్ కావాలి, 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 ఓపీఎస్ కావాలి, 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 ఓపీఎస్ కావాలి. మాకొద్దు, మాకొద్దు, ఎన్పిఎస్ మాకొద్దు, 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 ఎన్పిఎస్ మాకొద్దు, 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 ఎన్పిఎస్ మాకొద్దు. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కంపల్సరీ పోరాటం చేస్తారో అది ఎస్పెషల్లీ మన ట్రేడ్ యూనియన్ ధర్నా కానీ మీటింగ్ కానీ.
हमारे मांगे हमको दो, जोर जुल्म की चक्कर में, जोर जुल्म की चक्कर में। उठाओ भाइयों और बहनों, हाथ उठा के बोलिए, हम सब संघ से जो टकराएगा, संघ से जो टकराएगा
एक है, एक है। मिट्टी में मिल जाएगा,
संघ से जो टकराएगा
मिट्टी में मिल जाएगा।
राणा से टकराएगा, हमारे मांगे हमको दो। నాయకత్వం, నాయకత్వం. Thank you, thank you.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఒక 2 నిమిషాలు మాట్లాడతాను. ఎన్పిఎస్ ఎంత వద్దో ఓపీఎస్ ఎంత ముఖ్యమో అందరికీ ఒక 2 ఇప్పుడు మనం అందరం పోరాటం చేస్తున్నాం. మన సంఘ్ జెండా కింద ఇప్పుడు ఎంతమంది అయితే పోరాటం చేస్తున్నామో అందరూ ధన్యులు. ఎందుకంటే మనకి గట్టి నాయకత్వం ఉంది, గట్టిగా పోరాటం చేసే నాయకుడు ఉన్నాడు. మనం విజయం సాధించడానికి.
ఈనాడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నిలదీయడానికి National Federation of Indian Railwaymen ఇచ్చినటువంటి పిలుపు మేరకు సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘం ఆధ్వర్యంలో ఈనాడు జనరల్ మేనేజర్ ఆఫీస్ ఆవరణలో భారీ నిరసన ప్రదర్శనని చేస్తున్నాం. కేవలం సింగిల్ డిమాండ్ పైన ఎవరైతే 1-1-2004 నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో జాయిన్ అయ్యారో వారికి పాత pension విధానాన్ని రద్దు చేస్తూ కొత్త pension విధానం తీసుకురావడం జరిగింది. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఆ రోజు నుండి ఈనాటి వరకు కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి దీనిపైన మా నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. ఈనాడు కేవలం సికింద్రాబాద్లోనే మాత్రమే కాకుండా సౌత్ సెంట్రల్ రైల్వేలలో ఉన్నటువంటి అన్ని డివిజనల్ స్థాయిల్లో కూడా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. కేవలం కొత్త pension విధానాన్ని రద్దు చేయాలి అన్నటువంటి డిమాండ్ పైన, దీనిపైన మేము గతంలో సమ్మె బ్యాలెట్ కూడా తీసుకున్నాం. సమ్మె నోటీసును కూడా సర్వ్ చేస్తామని చెప్పని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి అల్టిమేటం ఇచ్చాం. కానీ కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి మా నాయకులతోటి చర్చలు జరిపి మా యొక్క సమ్మె నోటీసుని వాయిదా వేసుకోవడానికి కారణమయ్యారు. కానీ ఇంతవరకు వారి తరఫున ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి నిద్రమత్తులో ఉన్నటువంటి, నిద్రపోతున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని తట్టి లేపడానికే ఈనాడు ఈ యొక్క మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. కాబట్టి మేము ఖచ్చితంగా ఈ యొక్క పాత pension విధానాన్ని సాధించేంత వరకు మేము మా యొక్క ఈ యొక్క నిరసన ప్రదర్శనలు ఆగవు అన్నటువంటి విషయాన్ని కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఈనాడు కేంద్ర ప్రభుత్వంలో దాదాపుగా భారతీయ రైల్వేలలో మోస్ట్గా ఎక్కువగా 60 నుంచి 70% మంది కొత్త pension విధానంలో ఉన్నటువంటి ఎంప్లాయీసే ఉన్నారు. కాబట్టి వాళ్ళ కుటుంబాలు బాధన పడకుండా, వాళ్ళ కుటుంబాలు రోడ్లపైన పడకుండా భవిష్యత్తులో వాళ్ళకి భద్రత కావాలి అన్నటువంటి విషయం పైన ఈనాడు యొక్క ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క కొత్త pension విధానాన్ని రద్దు చేస్తూ పాత pension విధానాన్ని సాధించేంత వరకు మా పోరాటం ఆగదు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి మా సమస్యను పరిష్కరించి ముఖ్యంగా ఈ యొక్క కొత్త pension విధానాన్ని రద్దు చేయకపోతే మటుకు భవిష్యత్తులో తీవ్రమైనటువంటి చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మేము గతంలో సమ్మె చేస్తామని చెప్పని ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఈ యొక్క రైల్వే యాజమాన్యాన్ని హెచ్చరించాం. కానీ కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి మమ్మల్ని అడగడం వల్ల, మీ సమస్యలు తీరుస్తామని అనడం వల్ల మేము మా యొక్క ఈ యొక్క సమ్మెని వాయిదా వేసుకున్నాం. ఇప్పుడు కనుక పరిష్కరించకపోతే ఖచ్చితంగా మళ్ళీ మేము సమ్మె చేయడానికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులము, ముఖ్యంగా రైల్వే కార్మికులు అందరం కూడా సిద్ధంగా ఉన్నాము అని చెప్పని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.